నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich. Welcome golden time start నా. అనండి, వినండి, కనండి, అనుభవించండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయాలి. ఎందుకంటే ఈ మ్యారేజ్ల విషయం గురించి ఎందుకు చేస్తున్నానంటే వీటి వల్ల నాకు వచ్చేది పెద్దగా లక్షల కోట్లు ఏం కాదు. మెయిన్గా ఈ డేట్లలో పెళ్లి చేసుకోవద్దు అని ఎందుకు చెప్తున్నానంటే మీ పెళ్ళి మీ ఇష్టమే, కానీ ఒకసారి చెక్ చేసుకోండి 30వ తారీఖులో ఎవరిదైనా మ్యారేజ్ అయితే ఏం జరుగుతుంది అనేది. ఓకేనా? సో ఈరోజు అదే తెలుసుకుందాం. ఓకేనా? రైట్, చెప్పండి ఏంటి విశేషాలు?
అదే నేను అడిగేది కూడా అదే, 30 తారీఖున ఎవరికైనా పెళ్ళి అయితే వారికి మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
తప్పకుండా, ఎందుకంటే మనం సెలబ్రిటీలను కించపడుతున్నాం అనుకోవద్దు. ఇక్కడ రామ్నాథ్ కోవింద్ మన ఎక్స్ రాష్ట్రపతి. సో మే 30వ తారీఖు 1974లో జరిగింది. ఇది మొత్తం కూడా 29 వచ్చింది, 3 2 వచ్చింది. మన పవన్ కళ్యాణ్ గారిది ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి. ఆయన 10 సంవత్సరాలు ఏం అనుభవించినా మీకు తెలుసు, ఎట్లాంటి వివాదాలు అయినాయో, ఎంతమంది ఆయనను విమర్శించినారో. ఇప్పుడంటే ఆయన ఒక టాప్ లెవెల్కి వెళ్ళిపోయినాడు. భారతదేశంలోనే ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి వెన్నుముకగా నిలిచాడు ఆయన. అర్థమైందా? కానీ మ్యారేజ్ డేట్ వల్ల ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు నమ్మినా నమ్మకపోయినా ఆయన అఫిడవిట్లో ఏం చెప్పాడు? నేను ఒక 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు, ఎన్నో కోట్లు నేను అప్పున్నాను అన్నాడు. ఇక ఇంతకన్నా నిదర్శనం ఏం లేదు నేను అనేది. ఆయన అఫిడవిట్లో నేను మా వదినకు అప్పున్నాను, మిగతా వాళ్ళకు అప్పున్నాను, పార్టీ కోసము నేను అప్పు చేశాను అని అన్నాడా లేదా? ఇది నిదర్శనం, ఇది దర్శనం. ఎప్పుడైనా సరే 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖు ఎవరైనా 3లో పెళ్ళి, 3 అంటారు దీన్ని, మొత్తం కొడితే 3. 3లో పెళ్ళి అంటే 3, 12, 21, 30, 30 తారీఖున 3. గురువు అంటారు. గురువు దగ్గర డబ్బులు ఉండవు, ఫస్ట్ పాయింట్. మీరు గురువుగా, నేను ఒకప్పుడు గురువు, ఇప్పుడు యోగా మాస్టర్, లైఫ్ కోచ్ అయిపోయినాను కదా. గురువు అంటే మంచి గడ్డము ఇట్లా అన్నీ ఉంటాయి కదా. ఓకే, చాలామంది ఇప్పుడు గురువే అంటారు నన్ను, కానీ నిజమైన గురువు అప్పుడున్నాను. ఎప్పుడైతే లైఫ్ కోచ్గా, మోటివేషన్ ట్రైనర్గా అయినప్పుడు అప్పటి నుంచి నాకు డబ్బులు వచ్చాయి. గురువుల దగ్గర డబ్బులు ఉండవు, ఇది నిజము. గురువులు ఆశీర్వదిస్తారు, మార్గదర్శనం చేస్తారు. సో ఇక్కడ కూడా మార్గదర్శనం చేసేసిండు మంచిగా గురువు. ఫైనాన్షియల్గా ఆయన అంతా ఒక సినిమా నడిస్తే ఎన్నో కోట్లు వస్తాయి కదా, ప్రజలకు ఇచ్చాడు, కౌలు రైతులకి.
మళ్ళీ చిరంజీవి గారు కూడా 5 కోట్లు ఇచ్చారు. అంటే ఈ 3, 30, 12, 21 అనేది ఆర్థిక ఇబ్బందులు చేస్తుంది. గంత పవన్ కళ్యాణ్కే ఇబ్బంది అయినప్పుడు నువ్వు నేను సామాన్యం, నేనంటే 1 కోటి, 2 కోట్లు, 3 కోట్ల ఆస్తి అంతే. కానీ మీరు చూస్తున్న వాళ్ళు కోటీశ్వరులు ఉండొచ్చు, మిడిల్ క్లాస్ ఉండొచ్చు, చాలా పేదరికం కూడా ఉంటారుగా వాళ్ళు. మనకి ఎంత ఇబ్బంది అవుతుంది అంటే ఇది ఎప్పుడైనా ఆర్థిక ఇబ్బందులు చేస్తుంది. 3వ తారీఖు, 12వ తారీఖు, 21, 30. ఎందుకంటే 3వ తారీఖు చేసుకుంటే నేను 20 ఎకరాల ల్యాండ్, ఇల్లు, కారు అనుకోని రోడ్డు మీద పడ్డా అన్నమా లేదా? అలానే అమితాబ్ బచ్చన్ గారిది 400 కోట్లు నష్టపోయాడా లేదా? అలా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ఇన్ని కోట్లు అప్పున్నాను అన్నాడా లేదా అఫిడవిట్లో? ఆయన చెప్పకపోతే మనకి చేస్తుంది ఇవన్నీ. సో అందుకోసమే 30వ తారీఖు పెళ్లి చేసుకోకపోవడం మంచిది. ఇంకా ఏ తారీఖులో చేసుకోవాలంటే మొదటి నుంచి చెప్తున్నా, ఒకటే ఉంటుంది నాది, మళ్ళీ మారా. 1, 10, 19 ఈ తారీఖు మొత్తం కొడితే మళ్ళీ 1 1 రావాలి. ఈ అక్టోబర్ నెలలో వస్తుంది 19వ తారీఖు. బెస్ట్ మ్యారేజ్ చేసుకోండి. లేదు ఇప్పుడు ఈ సంవత్సరం మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ చేసుకోవాల్సింది ఇక, ఓకేనా? సో వాటికి సంబంధించిన నంబర్ కింద స్క్రోల్ అవుతుంది. అయితే మళ్ళీ ఈ 3లో 30లో చేసుకున్నప్పుడు మొత్తం కుడితే ఎంత వచ్చిందంటే 3 and 1 వచ్చిందంటే కొంచెం మంచిది, 50%. 3 and 2 వచ్చింది అనుకోండి, గురువు చంద్రుడు. 3 and 3 వస్తే చాలా ప్రమాదం, అసలు నిల్వ ఉండదు ఇంకా మీకు. 3 and 4 ప్రమాదమే, హాస్పిటల్ చుట్టూ గొడవలు అవుతాయి. 3 and 5 అంత మంచిది కాదు. 3 and 6 బాగా డబ్బు ఉంటుంది కానీ ఎన్నో రకాలుగా తెలుసు కానీ నేను అవి కెమెరా ముందు మాట్లాడద్దు. బాగా డబ్బు ఉంటుంది, క్యాష్ ఫ్లో, కానీ అన్ని అక్రమాలు జరిగిపోతాయి ఇక్కడ. అక్రమాలు జరిగిపోతాయి అంటే ఇంక అన్ని రకాల. ఇక 3 and 7 ఇది మంచిది కాదు, వైదవ్యం. 3 and 8 అంటే విడాకులే. ఇంకా 3 and 9 అంటే మామూలు ఉండదు, గొడవలు జరుగుతాయి, అప్పుల పాలు అయిపోతారు. ఇది నాకు జరిగింది. సో అందుకోసమే ఈ విధంగా మీరు మీ జీవితంలో ఈ యొక్క మ్యారేజ్ డేట్ల గురించి ఎన్ని వీడియోలు చేసినా న్యూమరాలజీ ఎవరు లేరు. అది కూడా రెగ్యులర్గా 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు, రేపు 31ది. ఇంత సీరియస్గా ఎందుకు చేస్తున్నానంటే వీటిపైన 20 సంవత్సరాల నుంచి నా అనుభవం ఉంది. నా దగ్గరికి వచ్చే క్లయింట్స్ కూడా ఎక్కువగా మ్యారేజ్లో ప్రాబ్లం ఉన్నప్పుడే నా దగ్గరకు వస్తున్నారు. నేను చెప్పినప్పుడు ఫస్ట్ నవ్వుకున్నారు, ఏమని, ఏహే ఇవన్నీ అంత ఉత్తదే, ఆయన డబ్బుల కోసం. డబ్బుల కోసం అంటే మీ మ్యారేజ్ మంచిగా లేకపోతే నాకేం అవసరం?
మీ మ్యారేజ్ డేట్లు బాగాలేకపోతే నాకేం వస్తుంది? నేను బెస్ట్ మ్యారేజ్ అని సంవత్సరానికి ఒకసారి చేస్తాం ఎప్పుడు, అది కూడా ఇప్పుడు కంటిన్యూ ఏం చేయట్లేదు అది, అర్థమైందా? అందుకోసం బిజినెస్ అనేది రెగ్యులర్గా చేస్తాం కదా, సంవత్సరానికి ఒకసారి చేస్తే బిజినెస్ అన్నారు. సో అందుకోసమే ఇది మీకు అవేర్నెస్ కావాలని నేను చెప్పడం జరిగింది. సో ఇది గమనించి మీరు తప్పకుండా best marriage for excellent life follow చేసి మీ పిల్లలకి రాబోయే తరంలో మీ కొడుకు కోడలు ఏదైతే ఉందో మీ వాళ్ళకి వాళ్ళ సంతానం, నానా 1, 10, 19వ తారీఖే చెప్పిండు Babapandurangam, అది ఫాలో చేద్దాము, ఆయన బాగుపడ్డాడు, 10 మంది బాగుపడ్డారు, మనం వేరే వద్దా అనుకున్నాం. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా పెళ్లి చేసుకునే వాళ్ళు వరుడు వధువు వాళ్ళ పేరెంట్స్ నా దగ్గరికి పంపించి, డాక్టర్లు ఇంజనీర్లు పంపించి చెక్ చేయించుకుంటున్నారు. అయితే నేను డబ్బులు తీసుకున్నంత మాత్రాన దానిలో జాతకాల్లో ఉన్నది ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా. నేను ఈ మధ్యకాలంలో వాళ్ళ పేర్లు అవసరం లేదు, మీకు కేజీఎఫ్ అంటే తెలుసు కదా మీకు, కేజీఎఫ్ కోలార్ మైన్స్ అని ఉన్నాయి కదా, వాళ్ళు అదేనంట అక్కడ బాగా కోటీశ్వర్లు. వాళ్ళ అబ్బాయి ఇంకొక అమ్మాయి, వాళ్ళ పేర్లు అవసరం లేదు, వాళ్ళ జాతకాలు నాకు పంపించారు, నాకు గురుదక్షిణ ఇచ్చేశారు. నేనేం చెప్పాను, అమ్మా numerology ప్రకారంగా ఈ డేట్ ఆఫ్ బర్త్ పడట్లేదు, అసలు వీళ్ళకి మ్యారేజ్ సెట్ కాదు అని చెప్పాను. అయ్యో మరి సూపర్ కోడ్లు చేసుకుంటే, సూపర్ కోడ్లు చేసుకుంటే అసలు డేట్ ఆఫ్ బర్త్లే కలవలేవు, నేను numerology ప్రకారమే చూస్తా, డేట్ ఆఫ్ బర్త్లే కలవలేవు చెప్పాను. మళ్ళీ ఆస్ట్రాలజీ ప్రకారం ఇంతకుముందే చూపించుకున్నారట అక్కడ, పెద్ద పెద్ద వాళ్ళట వాళ్ళు, మినిస్టర్ లెవెల్లో ఉంటుందంట వాళ్ళు. ఏ మంచిగుంది మంచిగుంది అన్నారట. వాళ్ళకి డౌట్ వచ్చి నా దగ్గర చూపించుకున్నాను. నేను ఈ ఒక్క విషయంలోనూ ఆస్ట్రాలజీ numerology ప్రకారం చూస్తా, రెండు అంటే నేను ఫస్ట్ పెళ్లి విషయంలోనే, ఎందుకంటే ఆల్రెడీ numerology ప్రకారంగా చూడంగానే తెలిసిపోతుంది నాకు.
ఓన్లీ పెళ్లి విషయంలో.
మళ్ళీ ఆస్ట్రాలజీ ప్రకారంగా చూసుకుంటే కనీసం 18 గుణాలు రావాలి. అక్కడ ఎంత వచ్చాయి? 16.5 వచ్చాయి. కలవదమ్మా అని చెప్పాను. అక్కడ ఆస్ట్రాలజీ కలవలేదు, ఇక్కడ numerology కలవలేదు. కనీసం numerology కలిసి ఆస్ట్రాలజీ కలవకపోయినా, ఆస్ట్రాలజీ కలిసి numerology కలవకపోయినా, రెండు ఏది కలవకపోయినా ఏదో ఒకటి కలిసినా మంచిదే, రెండు కలవలే. నేను చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, డబ్బులు అయితే తీసుకున్నాడు కానీ గురువు గారు అసలు మంచి మాట చెప్తా అనుకున్నారు కానీ మాకేం ఫేవరెట్ చెప్పలే, అబ్బాయికి అమ్మాయికి పడదన్నారండి, ఇంత తీసుకోండి డబ్బు అంటే, డబ్బు తీసుకుంటే నేను కలవకున్నా కలిసిందని చెప్పన్నా, అసలు నాకు డబ్బు ఎందుకు ఇచ్చారు? నాకు ఏది నిజం తెలుసుకుంటే లైఫ్లో బాగుపడతాం. లాస్ట్కు నేను చెప్పేశానుగా 3 నెలల క్రితమే, వాళ్ళు నేను చెప్పింది వినకుండా వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసేసుకున్నారు. ఎంతో కొంత గోల్డ్లో ఏదో పెట్టారు, 20 లక్షలు 30 ఎంగేజ్మెంట్కే. అమ్మాయి వాళ్ళు ఏదో చేశారు. ఇప్పుడు మొన్న వాళ్ళు మాకు మళ్ళీ మెసేజ్ పెట్టారు, గురువు గారు మీరు చెప్పింది ఉంటే విని ఉంటే మా 30 లక్షలు మా పరువు ప్రతిష్టలు మేము జేబులో పెట్టుకుని ఉంటుంటిమి. ఇప్పుడు ఏమైంది, జేబాటకి వెళ్ళిపోయింది. నానా బంగారు కండా రత్నాదండా. This is practical life. నేను నా జీవితంలో విడాకులనే కష్టాన్ని నష్టాన్ని అనుభవించిన, అందుకోసమే మీరు మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పోతే పోతాయి 33,999, 50,000 పోయినాయి అనుకోండి బాబా పాండురంగ దగ్గర, కానీ లైఫ్ పోదుగా. చెప్తున్నాడు కదా డైరెక్ట్, అర్థమైందా? నా బిడ్డకైనా నీ బిడ్డకైనా ఎవరికైనా జాతకాలు కలవనప్పుడు మనం ప్రయోగం చేసామనుకోండి, ఇప్పుడు జాతకాలు కలవనప్పుడు నా విషయంలో కూడా నేను చేశాను అనుకోండి, నాకు ఫెయిల్ అయిపోతుంది. దేవుడు అందరికీ ఒకేలాగా చూస్తాడండి విశ్వము, నాకు ఒకలాగా నీకు ఒకలాగా చూడడు. సో అది గమనించుకోండి తప్పకుండా. ఈ తేదీల్లో పెళ్ళి జీవితాంతం పెద్ద లొల్లి అనే టైటిల్తో ఇన్ని ఎపిసోడ్లు చేశాం, 30 ఎపిసోడ్లు. రేపు ఇంకో ఎపిసోడ్ ఒకసారి 31, దాంతో స్వాహా. ఓకేనా? మీ ఇష్టం. ఇక పెళ్ళంటే నూరేళ్ళ పంట కావాలి కానీ మంట కావద్దు. పెళ్ళి చేసుకునే పోయే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడాలి. అమ్మాయి జాతకం అబ్బాయి జాతకం ఒక్క ఆస్ట్రాలజీ ప్రకారమే కాకుండా ముఖ్యంగా ఆస్ట్రాలో బాగుంది బాగుంది అంటారు, పోయింది లాస్ట్కి అయితే ఈ విడాకులు వస్తున్నాయి. numerology ప్రకారంగా చూయించుకోవాలి అమ్మాయిది అబ్బాయిది, అప్పుడే ఫైనల్ చేయండి. దాని తర్వాత మళ్ళీ నేను మ్యారేజ్ డేట్లు కూడా చెప్తా వాళ్ళకి, ఏ డేట్లో చేసుకోవాలని. అది ఫాలో చేస్తే మీ life happy Bharat, happy Bharat, excellent life. Thank you. Happy Bharat, happy Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది.
అవును,
నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్, సూపర్ మళ్ళీ 1 year తర్వాత వస్తుంది.
1/10/19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత, కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా. 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు.
ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసెస్ కూడా చెప్తాము ముందే. సో 6వ తారీఖు vastu class.
Okay. Money power class
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల 19th ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకి 15వ తారీఖు. ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6x6 వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపుగా 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 year తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, 15వ తారీఖు ఆన్లైన్.
ఓకే.
ఓకేనా? ఇది 6 రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం.
Okay. Yoga classes regular.
Yoga class దగ్గర ఉంటుంది. పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది, వాస్తు 6వ తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షల లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్కరోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు. ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you. Happy Bharat.